హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? Welcome to friendship with goats YouTube channel. Friends, మేకలకు వచ్చిన తమ్ముడు అటు ఉన్నాడు, తమ్ముడు మేకలు మేపుతున్నాడు. నేను ఇటు ప్రశాంతంగా వాతావరణం బాగుంది కదా అని మీతో మాట్లాడదామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చిన. ఫ్రెండ్స్, ఈ వీడియోలో జీవాలలో మార్కెటింగ్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దీంట్లో ముఖ్యంగా మూడు విషయాలు. ఒకటి, మనం మార్కెట్ ఎలా చేస్తున్నాం అంటే ఏ విధంగా మనం మార్కెటింగ్ చేస్తున్నాం. రెండు, ఈ మార్కెట్ ద్వారా మనకంటే కూడా మధ్యవర్తి అంటే దళారి మనకంటే కూడా ఎక్కువ లాభం ఎలా పొందుతున్నాడు. మూడు, మనంతటా మనం ఏ విధంగా ఓన్గా మార్కెట్ చేసుకోవాలి అంటే మనం సేల్ చేసినప్పుడు ఏ విధంగా సేల్ చేసుకోవాలి అనే విషయాల గురించి మనం ఈ మూడు విషయాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. నంబర్ 1, మనం ఏ విధంగా మార్కెట్ చేస్తున్నాం అంటే మామూలుగా మన దగ్గర ఒక 50-60 జీవాలు ఉన్నాయంటే ఆ జీవాలను మనం ఏ విధంగా మార్కెట్ చేస్తున్నాం. మామూలుగా అయితే ఫస్ట్ గుర్తొచ్చేది మధ్యలో ఎవరైనా బేరగాడు లేకపోతే దళారి, ఆయనే గుర్తొస్తాడు ఫస్ట్ అందరికీ. సో ఏం చేస్తాం మనం మామూలుగా అయితే సేల్ చేయాలనుకుంటే ఫోన్ తీస్తాం, టకటక ఫోన్ చేస్తాం. అన్న మరి నా దగ్గర ఒక 20 మేకలు ఉన్నాయి, నేను తీసేస్తామనుకుంటానా అని మనం ఫోన్ చేస్తే, సరే అన్న అవతల నుంచి ఆయన ఏమంటాడు, సరే అన్న నేను సాయంత్రం వస్తా అంటాడు. ఓకే, సాయంత్రం వస్తా అంటాడు కదా అని వెయిట్ చేస్తాం. వెయిట్ చేసిన తర్వాత సాయంత్రం ఫోన్ చేస్తాం. సాయంత్రం ఫోన్ చేసి, అన్న సాయంత్రం వస్తా అన్నావు కదన్నా ఏమైంది అంటాం. అన్న నాకు కొంచెం పని ఉండే, నేను రేపు పొద్దున్నే వస్తా అంటాడు. రేపు పొద్దున్నే వస్తా అన్న వ్యక్తి మళ్ళా నైట్ అదే తెల్లారుతుంది, మనం మార్నింగ్ ఫోన్ చేస్తాం. పొద్దున వస్తా అంటాడు కదా అన్నాడు కదా అని మార్నింగ్ ఫోన్ చేస్తాం. వస్తా అన్న నేను 11, 1 వరకు వచ్చేస్తా అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఓకే, అరే అన్న నేను అప్పటి వరకు నేను మేకలు ఉంటే మేకలు, గొర్రెలు ఉంటే గొర్రెలు వీటి నేను మేపడానికి తీసుకెళ్తా కదా అని అంటే, ఏ లేదు లేదు నేను మీకు వస్తా, నేను నీకు ఫోన్ చేస్తా అంటాడు. సరే అని మనం 9కో 9:30కో 10కో జీవాలను ఈడుచుకుంటాం, మేపడానికి పోతాం. 11 అవుతుంది, 12 అవుతుంది. అరే 12కి వస్తా అన్నాడు కదా అని ఏం చేస్తాం, మళ్ళీ ఫోన్ చేస్తాం. మళ్ళీ ఫోన్ చేసినాక అంటాడు, అన్న నాకు మళ్ళీ అర్జెంట్ పని పడ్డదైతే నేను ఇటు వచ్చిన అన్న, నేను సాయంత్రం నీ దగ్గర ఖచ్చితంగా వస్తా అంటాడు మధ్య వ్యక్తి అంటే దళారి.
మధ్యలో ఉన్న వ్యక్తి ఆయన అంటాడు. మళ్ళీ సాయంత్రం ఫోన్ చేస్తాం. దగ్గర దగ్గర ఒక మన దగ్గర ఉన్న జీవాలు అమ్మాలంటే మధ్యవర్తికి అంటే దళారికి దగ్గర దగ్గర మనం ఒక 7-8 సార్లు ఫోన్ చేయాల్సి వస్తుంది. అంటే 2-3 రోజులు వెయిట్ చేస్తాం ఈజీగా. 2-3 రోజులు ఈజీగా మనం వెయిట్ చేస్తాం మనం మన దగ్గర ఉన్న జీవాలని మనం అమ్మడానికి. అంటే కస్టమర్ గురించి, because మన దగ్గర కస్టమర్ లేడు, మనకు తెలిసిన ఒక దళారి మాత్రమే. ఎప్పుడైతే మనం 1 2 3 4 5 6 7 8 8 9 సార్లు ఫోన్ చేస్తామో అవతల వ్యక్తికి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అంటే ఈడు ఖచ్చితంగా అమ్మేస్తాడు, ఈయనకేదో అవసరం ఉన్నది, మనకు అవసరం ఉంటుంది, మనం అమ్మడానికే చూస్తాం, మనం అమ్మాలనుకున్నప్పుడు అమ్మడానికే చూస్తాం. పదే పదే ఫోన్ చేసిన తర్వాత ఆయనకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఈడు ఎట్లా జీవాలని అమ్మేస్తాడు, జీవాలను అమ్మేస్తాడు కాబట్టి ఏ రేటు చెప్పినా అమ్మేసే ఛాన్స్ ఉంటుంది అని వాడు అనుకుంటాడు. కాబట్టి వాడు వస్తాడు. మన దగ్గర ఒక 10 జీవాలు ఉన్నాయి, ఒక 20 జీవాలు ఉన్నాయంటే ఎంత చెప్తానో అని అంటాడు. అన్న గిన్ని ఉన్నాయి, యావరేజ్గా నేను ఒక్కొక్క దానికి 8,000 చెప్తానా అంటే, గన్ని రావన్నా నువ్వు బాగా రేటు చెప్తాను అని అన్నాక, సరే నువ్వేం చెప్తావు అని అంటే ఆ మధ్యవర్తి అంటాడు కదా, అన్న ఒక్కొక్క దానికి 6,000 అయితే ఇస్తా అంటాడు. అప్పుడు మనకే అనిపిస్తుంది, అబ్బని అబ్బా ఈడేంద్ర 6,000 అంటాడు, ఒకవేళ 8,000 అంటే ఎక్కువ చెప్పినా అని మనకే సిగ్గు అనిపిస్తుంది. ఆ విధంగా ఉంటుంది. అంటే ఆడు 6,000కి అడగంగా మరి నాకే తెలియదా మార్కెటింగ్, అసలు మార్కెట్లో ఏం రేట్ నడుస్తుందో నాకు తెలియదు కదా, మరి ఉన్నది కావచ్చు అంటాడు. అనుకున్న తర్వాత ఏమవుతుందంటే మనం ఫిక్స్ అయి ఉంటాం, ఒక రేటుకు తీసేద్దాము అని మనం ఫిక్స్ అయి ఉంటాం. ఇప్పుడు 8,000 అని నేను ఎగ్జాంపుల్గా చెప్పిన కదా, ఆ 8,000కు మనం తీసేద్దామని ఫిక్స్ అయి ఉంటాం. అంటే ఆ రేటుకి అయితే నేను తీసేస్తా అని అనుకుంటాం. కానీ ఆడ వచ్చిన వ్యక్తి ఏం చేస్తాడంటే మన అవసరాన్ని క్యాచ్ చేసుకుంటాడు. మనం 7-8 సార్లు ఎట్లయితే ఫోన్ చేసినామో, రా అన్న రా అన్న తీసేస్తా తీసేస్తా అని ఎట్లా ఫోన్ చేసినామో వాడు ఆ అవసరాన్ని క్యాచ్ చేసుకుంటాడు. ఆడ 6,000కు అడుగుతాడు. ఆడ 6,000కు అడగగానే 8,000 అంటే నేను బాగా చెప్పినా కావచ్చు అని మనకు అనిపిస్తుంది. మనకు అనిపించి ఏం చేస్తామంటే, అబ్బా లేదన్న అంత తక్కువ అయితే కష్టం, నాతో కాదు 6,000తోనే అంటే, వాడు అంటాడు కదా లాస్ట్ 6,500 అంటాడు, పోతాడు, అక్కడ ఉండడు, ఇక ఉండడు అంతే, ఇక అక్కడ పోతాడు, అక్కడ నుంచి పీకుతాడు. సరే ఆ రేట్ అయితే నాకు గిట్టుబాటు కాదంటాడు, పీకుతాడు, కేర్ కూడా చేయడు మనల్ని.
ఆ వ్యక్తి మేకల జీవాలు కొనడానికి వచ్చిన వ్యక్తి మనల్ని కేర్ కూడా చేయడు. ఎందుకు తెలుసా? ఆయనకు అవసరం లేదు. ఇప్పుడు చూడండి, దళారి ఎందుకు లాభ పొందుతున్నాడు అన్న విషయం గురించి మేము క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. వానికి ఆ జీవాలు కొనడం అవసరం లేదు. అంటే వాని కొన్న నడుస్తుంది, కొనకున్న నడుస్తుంది. కానీ జీవాలు పెంచే వ్యక్తి ఎవడైతే ఉంటాడో వాడు ఆ జీవాలు అమ్మాలి, వానికి అవసరం, వాని అవసరం అట్లున్నది. సో ఆ మధ్యవర్తి ఏం చేస్తాడంటే మన అవసరాన్ని క్యాచ్ చేసుకుంటాడు. మనం తీసేద్దామంటే తీసేయాల్సిందే కదా. ఇప్పుడు అవసరం ఉన్నదంటే అవసరం మన గురించి ఆగదు కదా. అవసరం ఎట్లయినా అవసరమే కాబట్టి ఈజీగా సరే ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి తీసేయాల్సిందే అనిపిస్తుంది. అంటే వాడు, మీరు ఎప్పుడైనా చూడండి, దళారి అనుకున్న రేట్ కంటే ఎప్పుడు కూడా రూపాయి ఎక్కువ పెట్టాడు. ఇప్పుడు నేను చెప్పిన కదా, ఒకవేళ నేను 8,000కు తీసేస్తా అని నేను అనుకుంటే దగ్గర దగ్గర ఇంకొక 500 600 అవసరమైతే ఇంకొక 800 కూడా దిగి నేను 7,200కు లేకపోతే 7,500కు తీసేసే పరిస్థితిలో నేను ఉంటా. అంటే ఒక రైతు ఉంటాడు, కానీ అదే దళారి ఆడు ఆ మైండ్లో అనుకున్న రేటు కంటే కూడా ఒక్క రూపాయి ఎక్కువ పెట్టాడు. ఆయనకి ఈజీగా తెలిసిపోతుంది. అంటే వాడు అదే పని మీద ఉంటాడు కాబట్టి మనం ఇంత పెంచి ఇంత చేసి ఇంత కష్టపడి దానికి దగ్గస్తే తుమ్మస్తే జ్వరం వస్తే ఏదో చేసి ఏదో చేసి మనం దాన్ని సాకిన తర్వాత మనం అనుకున్న రేటు కంటే కూడా మనం దిగుతాం, కానీ వాడు దిగడు. ఎందుకు? వానికి అవసరం లేదు అది కొనుడు. నువ్వు అమ్ముతేంది అమ్మకపోతేంది, వాడు కొని అమ్ముకుంటే వానికి లాభం వస్తుంది. ఒకవేళ కొనకుండా ఉంటే వానికి వచ్చే నష్టం ఏమున్నది? కానీ మనకు అవసరం ఉన్నది, నష్టం వస్తుంది. అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి నేను అమ్ముకుంటేనే మన అవసరం తీరుతుంది కాబట్టి మన అవసరాన్ని వాడు క్యాచ్ చేసుకుంటాడు, వాళ్ళు లాభం పొందుతాడు. సరే, మనం ఇక్కడనే దిగి ఈ విధంగా ఒక రకంగా మనం లాస్ అయిపోతాం. అంటే మనం అనుకున్న రేటు కంటే కూడా చాలా సందర్భాలలో ఒక మధ్యవర్తి వచ్చిందంటే, దళారు వచ్చిందంటే చాలా సందర్భాలలో మనం అనుకున్న రేటు కంటే తక్కువకే అమ్ముతాం. మనం అనుకున్న రేటుకి ఎప్పుడు అమ్మం. ఒకవేళ ఇది అబద్ధం అయితే కనుక నాకు ఒకసారి కామెంట్ చేయండి, లేదన్నా మేము అనుకున్న రేటుకి అమ్మినాం అనేది ఉంటే కింద నిజంగా చాలా మంచి విషయం. అది అట్లా జరుగుతుంది. మన అవసరాన్ని దళారి క్యాచ్ చేసుకుంటాడు. సరే, ఇక్కడ అనుకున్నాడు కదా, ఈ రేటుకి అనుకున్నాడు, మార్కెట్ తీసుకుపోతాడు. మార్కెట్ తీసుకుపోయినాక కూడా వాడు అనుకున్న రేటుకే అమ్ముతాడు. ఇక్కడ వాడు అనుకున్న రేటుకే కొంటాడు, ఎందుకంటే అమ్మేటోంది అవసరం కాబట్టి. మార్కెట్ తీసుకుపోయిన దళారి వాడు అనుకున్న రేటుకే అమ్ముతాడు.
ఎందుకో తెలుసా? అక్కడ కొనే కస్టమర్ది అవసరం కాబట్టి. అంటే ఇక్కడ రైతు అవసరాన్ని క్యాచ్ చేసుకుంటాడు, అక్కడ ఎవడైతే మేక జీవాన్ని కొనడానికి, మేకల్ని కానీ గొర్రెల్ని కానీ కొనడానికి ఎవడైతే వస్తాడో వాని అవసరాన్ని క్యాచ్ చేసుకుంటాడు. ఇక్కడ గమనించండి, దళారికి రైతు దగ్గర కొనే అవసరం లేదు, రెండు కస్టమర్కు అమ్మే అవసరం కూడా లేదు. ఇప్పుడు మన దగ్గర 4 మేకలు ఉన్నాయంటే మనకు అమ్మడం అవసరం, వానికి కొనడం అవసరం లేదు. వాడు కొన నడుస్తుంది, కొనకున్న నడుస్తుంది. వాడు కొని అమ్ముకుంటే కనుక వానికి లాభంలో పడతాడు, కొనుక్కుంటే వాడైతే నష్టపోడు కదా. మనకు అవసరం కాబట్టి మనం అమ్ముకోవాలి. సో ఆ విధంగా దళారి ఇక్కడ రైతు అవసరాన్ని క్యాచ్ చేసుకుంటాడు, అక్కడ కస్టమర్ అవసరాన్ని కూడా క్యాచ్ చేసుకుంటాడు. ఇప్పుడు ఎవరైనా మార్కెట్కి పోయిన వ్యక్తి మేకని, నాకు ఈరోజు 2 మేకలు అవసరం ఉన్నాయి, లేకపోతే 2 పోతులు అవసరం ఉన్నాయి అని మీ కొనడానికి పోయిన వ్యక్తి ఖచ్చితంగా కొనుక్కొని రావాల్సిందే. నేను 8,000తో కొంటా అనుకున్న వ్యక్తి అక్కడ పోయినాక 200 ఎక్స్ట్రా అయినా 500 ఎక్స్ట్రా అయినా కొనుక్కొని రావాల్సిందే. ఎందుకంటే వాంది అవసరం కాబట్టి, కస్టమర్ది అవసరం కాబట్టి. ఆ విధంగా దళారి ఇక్కడ రైతు దగ్గర నుంచి లాభం పొందుతాడు. అంటే రైతు దగ్గర నుంచి వాడు అనుకున్న రేటుకే కొంటాడు, అక్కడ కస్టమర్కు కూడా వాడు అనుకున్న రేటుకే అమ్ముతాడు. సో వాడు ఆ విధంగా మనకంటే, అంటే రైతు కంటే కూడా ఎక్కువ లాభం పొందుతాడు. చూసి గమనించారు ఎప్పుడైనా దళారులు అంటే మధ్యవర్తులు ఎవరైనా కూడా బేరగాళ్ళు అంటే మాకే దళారి అంటారు, బేరగాళ్ళు అంటారు, మధ్యవర్తులు అంటారు. వాళ్ళు పొందినంత లాభం రైతులు పొందరు. బేరగాడు లాస్ అయినట్టు బాగా తక్కువ చూస్తాం మనం, చాలా తక్కువ సందర్భాల్లో. అయినా లాస్ ఎట్లా వస్తుంది? ఒకవేళ 6,000కు కొన్నాడు, 8,000కు అమ్ముదాం అనుకున్నాడు, కానీ సెట్ కాలేదు, 7,000కు అమ్ముతాడు. ఆ లాస్ ఎట్లా అంటే, అరే నేను దీని మీద 2,000 ప్రాఫిట్ పొందామనుకున్నా, కాకపోతే నాకు 1,000 వచ్చింది, అది వానికి లాస్. కాకపోతే 1,000 రూపాయల లాభమే వానికి. ఆ విధంగా వానికి లాభంలో కొంచెం తగ్గి లాస్ అవుతాడు తప్పిస్తే వాళ్ళ లాస్ కాడు. ఎందుకంటే మరీ మరీ చెప్తున్నా, రైతుది ఇక్కడ అమ్మే రైతుకు అవసరం, అక్కడ కొనే కస్టమర్కు జీవం అవసరం కాబట్టి. ఈ విధంగా దళారి అనేటోడు రైతుల కంటే కూడా ఎక్కువగా లాభం పొందుతున్నాడు మన అవసరాన్ని క్యాచ్ చేసుకొని. ఇది విషయం. వీడియో మరీ లెంత్ అవుతుంది, సో దీన్ని నేను రెండో పార్ట్ చేస్తా. నెక్స్ట్ వీడియోలో మనం ఈ దళారీల నుంచి తప్పించుకొని ఏ విధంగా మనది మందం సొంతగా మార్కెట్ చేసుకోవాలి, మనం అమ్మేటప్పుడు ఎటువంటి విషయాలు గమనించుకోవాలి, మన దగ్గర ఒక 30 జీవాలు ఉంటే వాటిని ఏ విధంగా అమ్ముకోవాలి అనే విషయం గురించి నేను ఇంకో వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీరు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాత్రం తెలియజేయండి. Thank you friends.